ఏమీ లేదుగా. లేనప్పుడు ఎందుకు క్రిమినల్ కేసు పెట్టడం? అక్కడ లాయర్లకి ఏం పని లేదా? లేకపోతే ఇతర రాష్ట్రాల్లో అవతల ఆ ఇతర రాష్ట్రం పోయి ఏమైనా మాట్లాడారనే కుళ్ళు కుతంత్రాలు ఏమైనా పెట్టుకున్నారా? అక్కడ ఉన్న ప్రభుత్వం ఏంటి?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏంటి? కూటమి ప్రభుత్వం.
కాంగ్రెస్.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏంటి?
కూటమి.
కూటమి ప్రభుత్వం. హిందూ సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడే ప్రభుత్వం. ఎవరికి చేతనైనా వాళ్ళు చేసుకుంటారు. అంత మాత్రానే క్రిమినల్ కేసులు పెట్టి అవి చేసి ఇవి చేయడానికి ఆయన ఏమైనా రోడ్డు మీద తిరిగే ఒక కామన్ మ్యాన్ అనుకుంటున్నారా? ఒకప్పటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అతని మీద క్రిమినల్ కేసులు పెట్టడం ఏంటి? అసలు మీకు ఏమన్నా బుర్రా బుద్ధి ఉందా? లేకపోతే తమిళనాడులో అందరి బుర్రల్లో ఏమైనా మట్టి ఏమైనా పెరిగిపోయి ప్రవర్తిస్తున్నారా? కొంచెం ఆలోచించి కేసులు పెట్టండి. కేసులు పెడతామంటే ఆషామాషే అంటే ఎవరి మీద పెడుతున్నారు కేసులు? మీరు ఎవరి మీద పెడుతున్నారు? ఎవరి గురించి పెడుతున్నారు? మాట్లాడాడు హిందూ సనాతన ధర్మం గురించే మాట్లాడాడు, ధర్మం గురించే మాట్లాడాడు, కానీ గవర్నమెంట్ గురించి మాట్లాడలేదే, లేకపోతే ఇంకొక దాని గురించి మాట్లాడలేదే, కులాల గురించి మాట్లాడలేదే. వీళ్ళన్నిటి గురించి మాట్లాడినప్పుడు మీరెవరు కేసులు పెడతానికి? ఈసారి మీరు ఎవరైనా ఇతర రాష్ట్రాల్లో తిరగలరా? వాళ్ళు పరిపాలిస్తున్న రాష్ట్రంలో మీరు ఎప్పుడైనా రాగలరా? కాపు కాసారంటే కూటమి ప్రజలు వేసేస్తారు మిమ్మల్ని.
మేడం, ఇప్పుడు రీసెంట్ టైమ్లో చూసుకుంటే మన హిందూ దేవాలయాల మీద కావచ్చు, లేకపోతే హిందూ విగ్రహాల మీద కావచ్చు, చాలా మటుకు దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని హిందువులమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి కొన్ని మాటలు చెప్పారు ఆయన. సో అసలు ఈయన చెప్పినటువంటి ఈ మాటలకి ఆ విధంగా క్రిమినల్ కేసు పెట్టడం అనేది దట్టు న్యాయవాదులు, సో ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
ఇక్కడ వాళ్ళు ఏం కులస్తులు? హిందువుల మీద కేసులు పెట్టారు, హిందువుల మీద హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నప్పుడు కేసులు పెట్టారంటే అసలు అవతల వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకోవాలి కదా. అంటే మాట్లాడితే కేసులు పెట్టేసేస్తారా? మాట్లాడే హక్కు లేదా? ఒక డిప్యూటీ సీఎం గా కానీ, ఒక తెలుగు హీరోగా కానీ, ఒక తెలుగు రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రిగా కానీ మాట్లాడే అధికారం లేదా? అర్హత లేదా? లేకపోతే ఏం లేదని ఈ కేసులు పెడుతున్నారు? కేసులు పెట్టి ఏం సాధిద్దామని, ఏం చేద్దామని? మీరు పెట్టే కేసులే గాని, మీరు వాదిస్తున్న వాదనలే గాని ఆయన ఎంట్రుకను కూడా బీకలేవు. ఆయనకున్నటువంటి ఎంట్రుకను కూడా బీకలేవు. చాలా మంది బీగుదామని చూశారు, పీకలేక ఏక్కుంటా కూర్చున్నారు. మీరంతాయా? మీరు లాయర్లు అయినప్పుడు లాయర్ పని లాయర్ చేసుకోవాలి. మీ రాష్ట్రం వరకు మీరు ఇతర రాష్ట్రాల్లో ఏమన్నా కేసులు ఉంటే మీకంటూ ఇన్విటేషన్ వస్తే మీరు వచ్చి వాదించుకోండి, గెలవండి, వెళ్ళిపోండి. అంతేగాని అదేది లేకుండా మీరు కేసులు పెట్టడం ఏంటి? ఈ ఈ కేసులు పెట్టి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, ఇప్పుడు హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మీ రాష్ట్రంలో కోర్టుల చుట్టూ తిప్పిద్దాం అనుకుంటున్నారా? అదంతా జరగని పనిగానే అతని నెత్తి మీద ఉన్న ఎంట్రీ కూడా పీకలేరు. ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఇది కరెక్ట్ పని కాదు. ఇది హిందూ ధర్మం మీద కేసు పెట్టడం అనేది ఇది రాంగ్. అది ఆయన ఒక హిందూ ధర్మం కోసం ఎంతో పోరాటం చేసుకుంటూ వస్తుండు, ఎన్నో రాష్ట్రాల తిరిగి గుళ్ళ కోసం మన హిందువులందరికీ సేవ చేసుకుంటూ తిరుగుతుండు. ఆయన మీద ఇట్లా కేసు పెట్టడం అనేది తప్పు పద్ధతి. అది ఇంకా మనమే ఆయనకి ఇంకా సపోర్ట్ చేయాలి. ఒక ఒక విధంగా చూసుకుంటే మనం ఆయనకి ఇంకా తిరుగుతుండు, ఒక హిందూ ధర్మం కోసం ఎంత పోరాడుతుంది కాబట్టి మనమే ఇంకా ఆయనకి అనేది సేవ చేయాలి, ఇంకా మనకు సపోర్ట్ చేయాలి. ఆయన మీద ఇట్లా కేసులు పెట్టడం అది ఇది అని చెప్పడం అది తప్పు పని. అది
ఇప్పుడు రీసెంట్ టైమ్లో మనం చూస్తా ఉంటే హిందూ దేవాలయాల మీద కావచ్చు అండ్ విగ్రహాల మీద కావచ్చు చాలా మటుకు దాడులు జరుగుతున్నాయి. సో ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి ఒక మాట చెప్పాడు ఆయన. సో ఈ మాటలకే ఆయన మీద క్రిమినల్ కేసు నమోదు చేశారు. అసలు ఇది కరెక్ట్ అనుకుంటున్నారా?
ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు పని. ఇది ఆ ప్లేస్ లో మనం ఉన్నా కానీ వాళ్ళు పెట్టాలనుకున్న వాళ్ళు ఏదో సంథింగ్ ఆ రీజన్స్ ఈ రీజన్ చేసి కేసులు పెడతారు, అవి నడిపిస్తూనే ఉంటారు. ఆయన ఏంది, ఒక జనం కోసం ఒక మంచి పేరు తెచ్చుకో, మంచిగా ఆ గుళ్ళు అవి తిరగాలి, ఒక హిందూ ధర్మం కోసం ఎంత దూరం అయినా పోయి పోరాటం చేయాలని చేస్తుండు. ఆయన ప్రయత్నం ఆయన చేస్తుండు, ప్రయత్నం చేస్తుండు కాబట్టి మనం ఇంకా సపోర్ట్ చేయాల్సింది పోయి మనం ఇట్లా ఆ ఆ కేసులను ఈ కేసులను పెట్టి ఆయన మీద అట్లా పోరాటం చేస్తే ఆయన ఉన్న వాల్యూ ఏమవుతుంది?
మరి ఇప్పుడు ఈ విధంగా క్రిమినల్ కేసు పెడితే అసలు ఆయనకి ఏమైనా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చా? అసలు కాదు.
ఆయనకి కొంచెం కూడా ఫరక్ కూడా పడదు ఎన్ని కేసులు పెట్టుకున్నా. ఆయనకి ఇప్పుడు ఒక పదవిలో ఉన్నా కానీ లేకపోయినా కానీ, రాజకీయం చేసినా కానీ చేయకపోయినా కానీ ఆయనకి రూపాయి బిల్ల ఫరక్ కూడా పడదు. ఆయన మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా ఆయనకి ఏం కాదు.